యాంటీస్పర్మ్ యాంటీబాడీస్ అనేటివి కొన్ని తయారైపోయి అది లోపలికి రాకుండా ఆపేస్తుంటాయి. ఎనీహో ఎక్కువ సక్సెస్ రేటు ఉండే పద్ధతులు ఏంటి అనేది చెప్తాను. అమ్మాయిలకు యూజువల్గా మెన్స్ట్రల్ సైకిల్ ఎప్పుడైతే బ్లీడింగ్ అవుతుందో దాన్ని డే వన్గా కన్సిడర్ చేస్తాం. యూజువల్గా డే టూ నాడు వెళ్ళి మీరు దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ గారిని కలిస్తే వారు హార్మోనల్ ఇవాల్యుయేషన్ చేస్తారు. ఎస్ట్రోజన్ ఎంత ఉంది, ప్రొజెస్టరాన్ ఎంత ఉంది, మిగతా హార్మోన్లు ఎలా ఉన్నాయి, ప్రొలాక్టిన్ ఎలా ఉంది అనేది వారు చూసుకుంటారు. ఇది యూజువల్గా అవసరం అనుకుంటే ఓవేరియన్ స్టిమ్యులేషన్ అనే ఒక ప్రక్రియ ద్వారా మీకు తగినటువంటి మందులు ఇచ్చేసి టెన్త్ డే నుంచి స్కానింగ్ స్టార్ట్ చేస్తారు. టెన్త్ లేదా ఆల్టర్నేట్ డేస్ అలా చేస్తూ వస్తుంటే థర్టీన్త్ డే నాడో ఫోర్టీన్త్ డే నాడో మెజారిటీ ఆఫ్ the పీపుల్కు ఫాలికిల్ పూర్తి డెవలప్ అవుతుంది. Eighteen to twenty mm size వస్తుంది. At the same time endometrium కూడా మినిమం ఎయిట్ మిల్లీమీటర్స్ వచ్చినప్పుడే ఆ ప్రెగ్నెన్సీ నిలుస్తుంది. కనుక వారు స్కాన్ చేసి చెప్పినప్పుడు టైంలో సంసారం చేస్తే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.